అందరికీ నమస్తే అండి. Welcome to our channel S N T Zindagi. ఈ మధ్య బెంగళూరు అయితే వెళ్ళాము. ఆ బెంగళూరులోని ఉన్న ఇస్కాన్ టెంపుల్ వీడియో ఇది వరకు అప్లోడ్ కూడా చేశాను. బెంగళూరు ఎలా వెళ్ళాము అంటే వైజాగ్ నుండి ఇండిగో ఫ్లైట్ మీద బెంగళూరు అయితే వెళ్ళాము. వైజాగ్ సిటీ కోసం, బెంగళూరులో ఉన్న ఎయిర్పోర్ట్ కోసం వీడియోస్ అన్నీ మీతో షేర్ చేద్దామని ఈ విధంగా ముందుకొచ్చాను. వైజాగ్ ఎప్పుడు వచ్చినా కూడాను ఎర్లీ మార్నింగు లేదంటే నైట్ ఫ్లైట్సే బుక్ అయ్యేవి. సిటీ ఎంజాయ్ చేద్దామంటే ఏమీ కనిపించేది కాదు, లైటింగ్స్ తప్ప. కానీ ఈసారి వైజాగ్ నుండి బెంగళూరు ఫ్లైట్ పన్నెండింటికి అనమాట. బీచ్ వ్యూ అయితే అదిరిపోయింది. యాక్చువల్గా Vizag smart city. Takeoff అవుతున్నప్పుడు అసలు భలే అనిపించిందండి. బీచ్ కానుకుంటూ బీచ్లోనే మనకి ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ అనమాట. హైదరాబాద్ నుండి వస్తేనే అనుకున్నాను, బట్ వైజాగ్ నుండి బెంగళూరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడాను వైజాగ్ బీచ్ చుట్టూ ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ అయితే ఉంటుంది. బీచ్కి ఆనుకుంటే వెళ్తున్నట్టు ఉంటుంది చూడండి. ఆ కెరటాలు అవన్నీ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా అబ్బాయికి జ్ఞానం వచ్చాక ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే చిన్నప్పుడు బాగా వెళ్ళేవాళ్ళం. హోమ్ టౌన్కి వెళ్ళాలి అంటే ఫ్లైట్స్కే వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ అవర్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు. తర్వాత పిల్లాడు ఎక్కువ అల్లరి చేసేవాడు. సిక్స్టీన్ అవర్స్ ట్రైన్లో ఉంటే వాడికి చిరాకు వచ్చేది, బాగా అల్లరి చేసేసేవాడు. అందుకని ఇంకా హోమ్ టౌన్కి వెళ్ళినప్పుడల్లా కూడాను ఈ ఫ్లైట్స్ మీదే వెళ్ళేవాళ్ళం. ఇంకా కొంచెం మెచ్యూరిటీ వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ట్రైన్స్కే వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మేమైతే బెంగళూరుకి ఫ్లైట్ ఎక్కాము. టూ ఫార్టీ ఫైవ్కి ఫ్లైట్, టూ అవర్స్ బిఫోర్ ఉండాలని చెప్పేసి మేము ట్వెల్వ్ ఓ క్లాక్కే వచ్చాము. చెకింగ్ అవన్నీ ఉంటాయని. పెళ్ళికొడుకు పెళ్ళికూతురుతో పాటు మేనమామ మేనత్త ఒక జంట వెళ్ళాలని చెప్పేసి మేమైతే బెంగళూరు వెళ్ళాము. ఇంకా పెళ్ళికూతురు పెళ్ళికొడుకుతోని వాళ్ళ తల్లి తండ్రి రాకూడదు అని చెప్పేసి ఇంకా అన్నయ్య గారు వదిన గారు నెక్స్ట్ ఫ్లైట్కి అయితే వస్తున్నారు. ఫస్ట్ ఫ్లైట్కి అయితే మేమందరము కలిసి అయితే వెళ్ళాము. ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇంక వచ్చేసామని చెప్పేసి ఫ్లైట్ టేకాఫ్ అయిపోయిన వెంటనే కూడాను ఇంకా ఇండిగో వాళ్ళు ఫుడ్ అయితే ఇచ్చారు. ఇది ఊరికినే ఏం కాదులేండి, టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడే పిల్లలతో ఉండామని చెప్పేసి అన్నయ్య గారు ముందే ఫుడ్ ఆప్షన్ అయితే పెట్టారు. సో పెద్ద ఫుడ్ అయితే ఏం కాదు, జస్ట్ లైక్ స్నాక్స్ లాంటివి అనమాట. శాండ్విచ్, ఇంకా పెప్పర్ బోటు, నట్స్, కరాచీ బిస్కెట్స్ ఇవన్నీ ఇచ్చారు. ఏదో పిల్లలకి కొంచెం టైం పాస్ అవడానికి అనమాట. స్నాక్స్తో టైం పాస్ చేసే లోపే బెంగళూరు అయితే వచ్చేసింది. వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే వచ్చేసాము. పైనుండి చూస్తే మొత్తం గ్రీనరీ అనమాట. గ్రీన్ సిటీ అని ఎందుకంటారో ఇప్పుడు నాకు అర్థమైంది. మొత్తం చెట్లేనండి. బెంగళూరుని గ్రీన్ సిటీ అని ఎందుకన్నారో ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. చూడండి కావలిస్తే వీడియోలో మొత్తం ట్రీసేను.
ల్యాండ్ అయిపోయాక ఇంకా లగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి బెల్ట్ దగ్గరికి అయితే వెళ్ళాము. చూడండి ఈ లోపు మా అబ్బాయి ఎలాంటి వేషాలు వేస్తున్నాడో. అసలు ఇలాంటి థాట్స్ ఈ పిల్లలకి ఎలా వస్తాయో నాకు అర్థం కాదు. అందరూ నవ్వుతున్నారనమాట మా అబ్బాయిని చూసి, మంచిగా ఎంజాయ్ చేశారు. మా అబ్బాయి వేషాలు చూసి ఇంకా అందరూ నవ్వుకుంటూ లగేజెస్ తీసుకొని బయటకైతే వెళ్తున్నాము క్యాబ్స్ కోసము. యాక్చువల్లీగా పెళ్ళికొడుకు ఊరు బెంగళూరు. మాతో పాటు పెళ్ళికొడుకు ఫ్రెండ్స్, పెళ్ళికొడుకు ఫ్యామిలీ, ఇంకా అందరము ఒకే ఫ్లైట్లో మంచిగా అయితే ఎంజాయ్ చేసుకుంటా కూడా వచ్చాము. బెంగళూరు వచ్చి మా మేనకోడని వాళ్ళ అత్తగారి ఇంట్లో డ్రాప్ చేయడానికి అయితే బయలుదేరుతున్నాము. రెడ్ డ్రెస్లో ఉన్నామో మా మేనకోడలు, ఆ పక్కన ఉన్నామో వాళ్ళ అత్తగారు. వైజాగ్ నుండి బెంగళూరు వచ్చేటప్పుడు ఇంకా నేను బెంగళూరు ఎయిర్పోర్ట్కి ఎక్కువ వీడియోస్ తీయలేకపోయాను. ఎందుకంటే అప్పటికే ఫైవ్ అయిపోయింది, వాతావరణం చేంజ్ అయిపోయింది, రెయిన్ వస్తున్నట్టుంది. అందుకని క్యాబ్స్ కోసం వెయిట్ చేయడం ఇదంతా హడావుడి అనిపించి బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే నేను ఎక్కువ వీడియో తీయలేదు. స్వీట్ క్రిస్టల్ హోమ్స్ అని చెప్పేసి మంచి హోటల్ అయితే వాళ్ళు బుక్ చేశారు. ఫుడ్ కూడా హోమ్లీగా ఉంది. అయితే బెంగళూరు వీడియో అనగానే మీకు నా నోటంటే బాగా వినబడే పదం ఏంటి అంటే గ్రీనరీ. ఎక్కడ చూసినా గ్రీనరీ అన్నమాట. మొత్తం లొకేషన్ అయితే చాలా బాగుంది హోటల్ నుండి. మెయిన్ ఏంటంటే ఫుడ్ హోమ్లీ ఫుడ్ అనమాట. మా మేనగోడలు ఇంకా వధువు గృహప్రవేశం అయితే చేస్తుంది. తన అత్తగారి ఇంట్లో అయితే అడుగు పెడుతుంది. మేము వధువు గృహప్రవేశం అప్పుడు చనివిడి, పసుపు, కుంకుమ అనేది మ్యాండేటరీ. మిగిలిన ఎన్ని స్వీట్లు ఉన్నా మాత్రం ఈ మూడు ఉండాలి. పెళ్లి రోజు అమ్మాయికి ఒడికట్టు కడతారండి. అంటే ఏం లేదండి, ఇక్కడ చూడండి, ఒక చీరలో బియ్యం మూట ఉంటుంది. ఆ బియ్యం మూటని ఒడికట్టు అంటాం. ఇది వధువు గృహప్రవేశం రోజు అమ్మాయి వెంటనే తీసుకురావాలి. అమ్మాయి తీసుకొచ్చి ఆ ఒడికట్టు ఆడపడుచు ఇప్పి అందులో ఉన్న బియ్యాన్ని ఈ వధువు అనేది వెన్నుకి తగిలేలా, అంటే పైకప్పుకు తగిలేలా బియ్యాన్ని వేస్తే అంత మహాలక్ష్మీదేవి విస్తరిస్తుందని మా నమ్మకం. తర్వాత వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ పూజ అయిపోయాక ఈ విధంగా చనివిడి, పసుపు కుంకాలు అందిస్తాము. తర్వాత కథా కాలక్షేపాలు ఇవన్నీ కామనేను. ఇక్కడ పెళ్ళికొడుకు బాబాయ్ పిన్ని మంచి సింగర్స్ అనమాట. వీళ్ళు బాగా పాడుతూ ఉంటే నేను మా వారు మంచిగా డ్యాన్స్ చేసి బాగా ఎంజాయ్ చేసాం. ఫ్రెండ్స్, ఇలా అయితే బెంగళూరులో మా మేనకోడలు వధువు గృహ ప్రవేశం అయ్యింది. బెంగళూరు టు వైజాగ్ వచ్చినప్పుడు మంచిగా బెంగళూరు ఎయిర్పోర్ట్ అంతా వీడియోస్ షూట్ చేశాను. ఆ జర్నీ ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం నా వీడియోని కనుక చూసినట్లయితే, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Until then bye friends, thank you.